ఆదినారాయణ రెడ్డి గారు మాట్లాడడము చాలా ఒక ఏజ్డ్ పర్సన్ చాలా విడ్డూరంగా, చాలా రఫ్గా, చాలా దౌర్జన్యంగా ఒక మాజీ సీఎంని, వాళ్ళకు అన్నం పెట్టిన వాళ్ళని ఎలా అంటే అలాగా ఎలా పిడా తిట్టడాలు. అసలు ఈ వ్యవస్థ నచ్చలేదనే జమ్మలమడుగు ప్రజలు వద్దనుకున్నాను. నేను కూడా ఇట్లనే మాట్లాడతాను, నేను దుబారుగా చాలా దుబారుగా మాట్లాడతాను నేను. కానీ నన్ను కూడా ఇలా మాట్లాడకూడదు, ఓ చిన్న వయసులో ఇట్లా మాట్లాడితే వద్దంటే మేము కూడా అలాంటి బూతులన్నీ మాట్లాడడం ఆఫ్ చేశాం. మా ప్రభుత్వం మీద వ్యతిరేక భావంతో మాకు ఓటేయలేదు. మేమందరం కూడా సంక్షేమం పైన ఎక్కువ కాన్సన్ట్రేట్ చేశాం. బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి సూపర్ సిక్స్ అన్నారు. సూపర్ సిక్స్ అనేదే పెద్దగా పాకింది ప్రజలకు. ఎందుకంటే మీకు అందరికీ తెలుసు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు, నీకు పదహైదు వేలు అని ఇంటికి గారికి పోయినారు. ప్రతి పిల్లవాడు పద్దెనిమిది ఏళ్ళు నిన్న వాళ్ళకల్లా అన్నారు. ప్రతి ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి అమ్మఒడి అన్నారు. తర్వాత బస్సు అన్నారు, సిలిండర్ అన్నారు, ఏదో పింఛన్ అన్నారు, అదొకటి ఇచ్చినారు. వాస్తవానికి ఆదినారాయణ రెడ్డి గారు పదహైదేళ్ళు అంతకుముందు ఉన్నారు, మంత్రిగా ఉన్నారు, అన్ని ఉన్నారు. తర్వాత ఇప్పుడు అయినా అంటే దగ్గర దగ్గర ఆయనకు ఇరవై ఏళ్ళ అవకాశం ఇచ్చినట్టు వచ్చింది. ఒక లీడర్కి ఇరవై ఏళ్ల కాలం అంటే రెండు డెకేట్లు. రెండు డెకేట్లు అంటే ఎంతో సాధించవచ్చు, ఎంతైనా చేయొచ్చు అభివృద్ధి. ఆ మనిషి జీవితం రెండు డెకేట్. నాకు ఇచ్చిన ఐదేళ్లలో నేను సంక్షేమం, మా ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమం పైన కాన్సన్ట్రేట్ చేసినారు. తర్వాత అభివృద్ధి పైన కూడా మినిమం అభివృద్ధి అన్ని రోడ్లు వేసినాం. మాకు వీలైనంత వరకు అవినీతి జరగకోకుండా వేసినాము. మేమేదో పోయినాము, మేమేదో బాధపడుతున్నారు. మేము కాదు బాధపడేది, నీకేసిన ప్రజలు, ఓట్లేసిన ప్రజలు బాధపడుతున్నారు. ఎందుకు ఓటేసినాము తెలుగుదేశానికి? ఈ పొద్దుటికే మాకు రెండు వందల యాభై నాలుగు రోజులు లక్ష రూపాయలు మా అకౌంట్లో ప్రతి ఇంటికి పడి ఉంటాది. ఈ లక్ష రూపాయలు పోగొట్టుకునే అని బాధపడుతున్నారు ప్రజల్లో. మీరు తిరగండి తెలుస్తుంది. ఎప్పుడు కూడా మీరు మాట్లాడేది అభివృద్ధి పైన మాట్లాడుతున్నారు కానీ ఎక్కడ వేసింది ఏం లేదు. నేను తెచ్చిన రోడ్డు మైలవరంలో టౌన్ లో నేను తెచ్చిన రోడ్డే వేసినాం. నువ్వు స్పెషల్ గా తెచ్చింది మా ఎర్రగుంట్లలో అయితే ఏకంగా రెండు వర్కులు చేసినారు. ఒకటి కాలువలు ఎత్తినాం ముప్పై నాలుగు లక్షలు. ఎవరైనా కాలువలు ముప్పై నాలుగు లక్షలు ఎత్తుతారా? డీసిల్టేషన్ ని ఎత్తినాం. తర్వాత సెంటర్ లో రింగ్ అన్ని ఉండేది, రౌండ్ ఉండేది, అది బలగొట్టి పది లక్షలు అన్నాం. అంటే ఆడిని అవినీతి కానొచ్చాంది. ప్రజలు ఏం మాట్లాడుతున్నారో చూడు. నేను ఇంతవరకు ప్రెస్ మీట్ మాట్లాడదలుచుకోవాలి, ఇప్పుడు కూడా మాట్లాడలే. నీకు టైం ఇవ్వాలి అన్నాను. మీరేమన్నారు? జగన్మోహన్ రెడ్డి గుండు కొట్టిస్తానన్నారు. నా జుట్టు బీకలంటారు. నీ జుట్టు బీకాల్సిన అవసరం జగన్మోహన్ రెడ్డికి లేదు. మీరు మా గుండు కొట్టించాల్సిన అవసరం లేదు. నీకు అవకాశం ఇచ్చిన ప్రజలు మమ్మల్ని వద్దనుకున్నారంటే మేము బాధపడాలో ప్రజలు బాధపడాలో వాళ్ళు డిసైడ్ చేసుకుని వద్దనుకున్నారు. ఈ పొద్దు నువ్వేం చేయాలి?
సంక్షేమం తీసుకురా, మొగోనివైతే అభివృద్ధి చేయి. సంక్షేమం అంటే ఏ విధంగా? నేనేం చేశాను, నీ సొంత గ్రామాలలో, సుటుకారం గ్రామాలలో నాకు ఇంత ఇబ్బందుల్లో కూడా ఓట్లు వచ్చినాయి. ఎందుకు వచ్చినాయి? మంచి చేశాను కాబట్టి వచ్చినాయి. ఎందుకు? ఇన్సూరెన్స్ వచ్చింది. ఇప్పుడు సంవత్సరం అవుతుంది కదా, ఏమైనా వరికి ఇన్సూరెన్స్ ఇచ్చినావు నువ్వు? తాలే. నేను తెచ్చినా, నీ అకౌంట్ లో పడింది, నీ భార్య అకౌంట్ లో కూడా పడింది, అరుణమ్మ గారి అకౌంట్ లో కూడా పడింది కదా, సాక్ష్యాలతో చూపించిన ఆ రోజు. అంటే మీరు ఇన్సూరెన్స్ తీసుకున్నారా? నీ సుట్కారం ఉండే పల్లెలకి ఇన్సూరెన్స్ తీసుకురా, మంచి పని అవుతుంది. ఇంకా నువ్వు చంద్రబాబు నాయుడు గారితో మాట్లాడి బీజేపీ నుంచి ఫండ్స్ తెచ్చి సంక్షేమ పథకాలు తెప్పించు, ఇంకా బాగుంటుంది. నీ జుట్టు బీకాలి, నా జుట్టు బీకాలంటే మాకు అవసరం ఏముంది? నీ జుట్టు బీకాల్సిన అవసరం ఏముంది? మాకేమైనా అవసరం ఉంది? అవసరం ఉండే కాలంలోనే నేను నువ్వు ప్లాట్లు వేసుకున్నా కూడా గొనిగనూరు పురుషోత్తం గారే ప్లాట్లు వేస్తారు, కానీ ఒక్క రూపాయి ఆశించుకోకుండా చేస్తాం. గుండెల పైన పెట్టుకొని చెప్పండి, ఎక్కడ కూడా చేయి తప్పలే. ఆ పొద్దుల్లో మీరేమన్నారు? చికెన్ అన్నారు, బటర్ అన్నారు, ఏమన్నారు నా పైన. ఇప్పుడు ఏమైనా చికెన్ రేటు తగ్గిందా? నీళ్ళ రేట్ ఏమైనా తగ్గినాయా? అవి తగ్గించు. తాలూకాలో చికెన్ రేటు పొద్దుటూరుకి ఈడికి ఎంత తేడా ఉంది? యాభై రూపాయలు ఇప్పుడు తేడా ఉంది. అప్పుడు ఇరవై రూపాయలు ఉన్నాయి, ఇప్పుడు యాభై రూపాయలు ఉంది. తగ్గించు, నేను హ్యాపీ ఫీల్ అవుతాం, ప్రజలందరూ హ్యాపీ ఫీల్ అవుతారు. ఇలాంటి సంక్షేమ పథకాలు చేయాలి. నేను హాస్పిటల్కి రాలేదని డాక్టర్ రాలేదంటావు. నేను డాక్టర్గా హాస్పిటల్కి ఎన్నిసార్లు పోయినానో ప్రజలకు తెలుసు, ఫోటోలు ఉన్నాయి, అన్ని ఉన్నాయి. నువ్వు ఈ రెండు వందల యాభై నాలుగు రోజులు ఎన్నిసార్లు తాలూకాకు వచ్చినావు చెప్పేదా? ఒక మా ఊర్లో చెప్తాను, మూడు సార్లు వచ్చినా ఎర్రగుంట్లకు, రెండు సార్లు ముద్దనూరుకు పోయినావు. చెప్తాను ఇప్పుడే. పెద్దముడే ఒక్కసారి పోయినావు అంటే పెద్దముడే ఒక్కసారి పోయినావు కూడా డౌట్గా ఉంది పొద్దు. ఇప్పుడు వరకు తిరగలే నువ్వే. ఊరికే నువ్వు ఇట్లా మాట్లాడుతా పోతే మేము మాట్లాడితే బాగుండదు. ఎందుకంటే జమ్మలమడుగు ప్రజలు రఫ్నెస్ కోరుకోవడంలే. నువ్వు నన్ను కొడతాను తింటాను అన్నావు, నువ్వు నన్ను కొట్టేది లేదు, నేను నిన్ను కొట్టేది లేదు, నాకు నీకు ఫ్యాక్షన్ లేదు. ఎందుకంటే గతంలో మీరు ఫ్యాక్షన్ చేసుకునే వాళ్ళు ఇద్దరు కుమ్మక్కైనారు, నిన్న కుమ్మక్కై నీకు ఓట్లు వేసినారు. ఇంకా నువ్వేమని పోతావు, అందరి పైకి ఇండస్ట్రీస్ పైకి పోతావు. ఇసుకే మాఫియా జరుగుతుంది. మేము ఇసుకే తోలుకున్నాం ఆ రోజు, చలాన్లు కట్టి తోలేము, ఆ డబ్బు సంక్షేమం రూపంలో ప్రజలకు అందింది. కానీ ఇప్పుడు ఏమైతుంది, ఇసుకే తోలుతున్నారు, మీ కుటుంబస్తులే ఇసుకే తోలుతున్నారు. ఏమైనా మాట్లాడినామా? యాష్ ఫ్లై యాష్ తోలుతున్నావు. నీకు నేను చిట్ట అయిపోలా. పోయిన వారం నువ్వు ఆర్ఎన్బి గెస్ట్ హౌస్ లో పిలిచి అన్ని ఫ్యాక్టరీలను పిలిచి అరవై రూపాయలు ఇస్తుంటే నూరు రూపాయలు అని కొట్లాడినావు. దాని గురించి ఏమైనా మాట్లాడినామా? ఎర్రమట్టి తోలుతున్నావు, దాని గురించి ఏమైనా మాట్లాడినామా? ఆఖరికి ఎంత నీచంగా ఉందంటే చెత్త ఫ్యాక్టరీలకు పోయే వేస్ట్ చెత్త పైన కూడా ఐదు వందల రూపాయలు లారీకి మీరు వసూలు చేసుకుంటున్నారు. నేను కాదు ఎన్ని అనేది, ప్రజలు మీ వెనకలు ఉండే వాళ్ళే అంటున్నారు. వాళ్ళకేం ఆదాయం ఇచ్చినారు ఇప్పుడు ఈ ఫ్యాక్టరీలలో చెప్పండి? అందరిటీ పీక్కుంటున్నారు. ఊరితే కాడ కొట్లాడినారు మన నీ వర్గం నీ వర్గమే. ఆఖరికి నేను ఒక నిజాయితీగా ఒకటి చెప్తాను, సీఎం రమేష్ గారు నిజాయితీగా నీకు చేశారు. నేను ఆయనతో అన్నా మీరు ఎందుకు నా రాజేశ్వరులు ఫ్యాక్షనిస్టులను ప్రోత్సహిస్తున్నారు, ఏ ఆజ్ఞ ఒకటంటే, లేదు డాక్టర్, నేను నా పార్టీకి ఆదినారాయణ రెడ్డి గారికి ఓట్లు వేస్తానే. పోట్ల గుత్తులు ఎంత మెజార్టీ వచ్చింది తెలుసా నీకు? పద్నాలుగు వందలు వచ్చింది. నువ్వు వైఎస్ఆర్ లో రెండు వేల పద్నాలుగు కానీ రెండు వేల తొమ్మిదిలో కానీ నిలవన్నప్పుడు ఎంత వచ్చింది తెలుసా నీకు? రెండు వేలు పద్దెనిమిది వందల మెజార్టీ వచ్చింది. ఎవరికి? తెలుగుదేశానికి వచ్చాయి నీకు ఆపోజిట్ గా. ఈ రోజు నీకు పద్దెనిమిది వందలు నా సొంత ఊరు పక్క ఊరైనా నీకే చేసినారు వాళ్ళు. కానీ నువ్వేం చేసినావు? వాళ్ళని తిట్టావు, వాళ్ళ ప్రాజెక్టుల పైకి నువ్వు పోతున్నావు. అంటే నీకు చేసి నీతో వాళ్ళు కొట్టించుకుంటున్నారు ఈ పొద్దు. ఎట్లంటే అటు నువ్వు దుబారాగా తిడతావు. ఎందుకంటే నీకు చేశారు కాబట్టి నువ్వు వాళ్ళు తిట్టకూడదు. మేము చేయలేదు కాబట్టి మేమేమైనా మాట్లాడతాం. నువ్వు వాళ్ళని కూడా సీఎం రమేష్ గారిని కూడా ఎట్లన్నా ఆఖరికి ఆయన పాపం లెటర్ పెట్టినాడు, నువ్వే క్లబ్లో పోయినా, తాతిరెడ్డి క్లబ్లో పోయినా, నువ్వే ప్యాకెట్ ప్రోత్సహించాను, ఈ పొద్దు నేను లేనంటావు. ఆడుకో, మేమేమైనా మాట్లాడే ప్రతిపక్షంలో ఉన్నాం, ఏం మాట్లాడలేదు, ఏమైనా సంపాదించుకో. నువ్వు నన్ను కొట్టేది మీరు ఫ్యాక్షనిస్ట్లే, ఇద్దరు కలుసుకొని తిరగండి. బావ బామడుతుంటే ఏం తిరిగినారు, చంపుకున్నారు, మీరేదో కొట్టుకుంది, నన్ను ఎందుకు కొట్టుకుంటావు? నాకేమైనా అవసరమా? ప్రజాసేవ చేయాలని రాజకీయాల్లోకి వచ్చినాం, ఎందుకు ఊరికి తిట్టుకుంటా నేను? నువ్వు నువ్వు నన్ను తిడితే ఏం రాదు, నువ్వు నేను తిడితే. ఎందుకంటే నాకు అందరు కలిసి మీరందరూ మీ నేను నీ శత్రువులు అందరూ కలిసి నాకు మోసం చేశారు. నీతో పాటు ఉండే తెలుగుదేశం వాళ్ళంతా అప్పుడు వైఎస్ఆర్ అని మధ్యలో వచ్చినారు, మళ్ళీ పోయినారు, అంతా ఉన్నారు, నీతోనే ఉన్నారు. నేను ఎందుకంటే ఏం మాట్లాడలే, సంపాదించుకున్నా కూడా నేనేమి మాట్లాడలేదు. ఎందుకంటే అవినీతి సంపాదన ఏళ్తాంది ఈడ. అందరితో కొట్లాడుతున్నావు డబ్బుల కోసం. మేమేమైనా అన్నామా నువ్వు డబ్బు సంపాదించుకుని నీ దగ్గర మేమేమైనా ఇంటర్వ్యూ అయినా డబ్బు సంపాదిస్తా అంటే నువ్వు నన్ను అదన్నా ఇదన్నా ఇదన్నా. ఏ మేము పుట్టుకతో సావుకారనే, చదువుకున్నాము, అన్నేనాము. చదువుకునేవాడు నీలా మాట్లాడితే ఒప్పుకోవడంలే. నువ్వు రొంత ఎక్కువ వేసుకుంటున్నావు డోసు, తగ్గించుకో, ఏం వద్దని లేదు కదా మేము. సార్ నేను కూడా గెలిచినాను మీ అందరి పైన యాభై రెండు వేల మెజారిటీలతో గెలిచినాను, భారీ గెలిచాను. నిన్న మేమందరం ఓడిపోయినాం, నేను ఒక్కనే ఓడిపోయింటే నువ్వు ఒక్కనే గెలిచలేదు. ఎవరు చేతగాని వాడు కూడా అపాయం జరిగితే తిరగబడతాడు తెలుసా, తిరగబడతాడు తెలుసా. ఆ తిరగబడేది ఎట్టుంటుందో నీకు కూడా తెలుసు. అవన్నీ ఎందుకు మాటలు ఊరికే. నేను కూడా కార్యకర్తలు నిలబడతా, నా దగ్గర ఇంత ధైర్యం నీకు కూడా లేదు. నేను ఒంటరి ధైర్యం కానీ ఒంటరిగా తిరిగినా చూసినావు నువ్వు కూడా నా ధైర్యం. దయచేసి ప్రజలందరినీ నేను ఒకటే కోరుకుంటాను, మేము బాధపడుతున్నాము, అందుకనే గమ్మున ఇంటికాడ కూర్చున్నాం. ప్రజలు మీరు ఓటు వేసినారు కాబట్టి నాయకుడు అందుబాటులో ఉండాలి, మీరు నాయకులు అందుబాటులో ఉండండి. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారిని తిట్టాకండి ఆదినాయుడు గారు, ప్రెస్ మూలకంగా నీకు చెప్తాను. సెలవు తీసుకుంటాను. జై జగన్.
రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లో రామసుబ్బారెడ్డి అన్న సుధీర్ రెడ్డి కలిసి పోటీ జరిగింది. నిన్న అతను ఏమంటాడు, బాబా బాబు నరుకున్నారు, ఒకే పార్టీలో రెండు వేల పంతొమ్మిది కలిసి పోటీ చేశారు, అదే రెండు వేల పంతొమ్మిదిలో స్థితి కూడా నాకు రెండు వేల నాలుగు నాకు మోసం చేశారు అంటాడు సుధీర్ రెడ్డి. రెండు వేల ఇరవై నాలుగులో గుల్లకుంటలో రామసుబ్బారెడ్డి రిగ్గింగ్ చేసింది వాస్తవమా కాదా? రామసుబ్బారెడ్డి అన్న వైఎస్ఆర్ పార్టీలో చేరేటప్పటి నుంచి ఏ రోజున అతను రామసుబ్బారెడ్డిని రామసుబ్బారెడ్డి గౌరవంగా పిలిచాడా అన్న అని కానీ రామసుబ్బారెడ్డి అని కానీ నీచాతి నీచంగా మాట్లాడిన భాష రామ సుధీర్ రెడ్డిది. అతనితో పని చేయించుకొని నిన్న ప్రెస్ మీట్లో రామసుబ్బారెడ్డి మోసం చేశారని మాట్లాడారు. ఇద్దరు ఒకే పార్టీలో ఉన్నారు, రామసుబ్బారెడ్డి సుధీర్ ఒకే పార్టీలో ఉన్నారు. రీసెంట్గా ఒక పది రోజుల కిందట కడపలో వైఎస్ఆర్ పార్టీ మీటింగ్ జరిగింది. ఆ మీటింగ్లో కూడా జమ్ముడు ఇన్ఛార్జ్ రామసుబ్బారెడ్డి రమ్మని అని వాళ్ళు లోపల పిలిస్తే ఈయన అక్కడి నుంచి అలిగి రావడం జరిగింది. దీని వల్ల నేను ఈరోజు వైఎస్ఆర్ పార్టీ అని చెప్పుకోవడం ఒక సిగ్గుచేటు. ఈరోజు సూపర్ సిక్స్ పథకాలతో చంద్రబాబు మోసం చేసి అధికారం వచ్చా అంటారు.
సూపర్ సిక్స్ పథకాలతోనే ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు ఎలక్షన్లకు మూడు నెలల ముందు మార్చి, ఏప్రిల్, మే ఈ మూడు నెలల పింఛన్లకు నేను అధికారం వచ్చిన ఫస్ట్ టైం నాలుగు వేలు పింఛన్ ఇస్తాను, ఆ మూడు వేలు కలిపి ఫస్ట్ సారి ఏడు వేలు పింఛన్ ఇస్తాను చంద్రబాబు మాట నిలబెట్టుకున్నాడు. ఏడు వేలు పింఛన్ ఇచ్చి ఒక పెద్ద పథకం అది. తర్వాత ఉచిత గ్యాస్ సిలిండర్ ఇచ్చాడు. ఇప్పుడు రేపు అమ్మఒడి రేపు జూన్లో రాబోతుంది. ఎంతమంది పిల్లలు అంతమంది పిల్లలకి అమ్మఒడి వస్తుంది. బస్సు ఫ్రీ, సెంట్రల్ గవర్నమెంట్ పదివేలు, రైతు భరోసా కింద సెంట్రల్ గవర్నమెంట్ పదివేలు, చంద్రబాబు పదివేలు కలిపి ఈ ఇరవై వేలు కూడా రేపు జూన్లో ఖరీఫ్ కాలం మనకి ఇవ్వబోతున్నారు చంద్రబాబు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం. ఇవన్నీ చేయడం గ్యారంటీ. ఆదినారాయణ రెడ్డిని ఏదో రొచ్చ రచ్చగొడతానంటాడు. అసలు నువ్వు రెండు వేల పంతొమ్మిది ఎమ్మెల్యే గెలిచిన తర్వాత కోతికి కొబ్బరి చిప్పించాడు నీ నీకు ఆ పదవి. కనీసం భూపేసిన భూతద్దం అంటావు. వాళ్ళ నాన్న నారాయణ రెడ్డి అరవై ఏడు సంవత్సరాల వయసు పెద్ద ఆయన కొట్టోడు అంటావు. ఎమ్మెల్సీ గౌరవ పదవి ఉన్న శివనాథ్ రెడ్డిని గుడ్డోడు అంటావు. ఆదినాటి మూడు సార్లు ఎమ్మెల్యే గెలిచాడు, ఇంత అభివృద్ధి చేశాడు ఆదినాటి గారు అంటావు. ఆ రోజే రెండు వేల ఇరవై ఒకటి ఎలక్షన్లో లోకల్ లోకల్ ఎలక్షన్ జరిగినప్పుడే పద్దెనిమిది ఏళ్ళ పద్దెనిమిది పోటీ చేసి రెండు గెలిచారు బీజేపీ పార్టీ తరఫున. మీ దొంగ ఓట్లు చూశారు ఆ రోజు, మీ అరాచకం చూశారు. దేవిరెడ్డి శంకరెడ్డి జమ్మడికి వచ్చి సిస్టమ్ వేశారు. ఇక్కడ పోలీస్ వ్యవస్థ అంతా వాళ్ళ చేతిలో ఉంది. ఆ రోజుల్లో మేము ఆదినారెడ్డి రాష్ట్రం అంతా చంద్రబాబు నాయుడు ఈ అరాచకం, ఈ జగన్ అరాచకము, ఈ అరాచకం మా మా కార్యకర్త బలవుతారని అన్నప్పుడు కూడా ఈ ఆదినారెడ్డి నేనుండా కార్యకర్త అండగా మీరు ఎంపీటీసీకి, జెడ్పీటీసీకి, సర్పంచ్కు, కౌన్సిల్ పోటీ ఏంటి నేను ఉండా అని చెప్పి ఈ తాలూకాలో పోటీ చేయించే ఏకైక వ్యక్తి ఒక ఆదినారాయణ రెడ్డి ఈ జమ్మల తాలూకాలో రాష్ట్రం అంతా చేతులు ఎత్తేసారు ఈ జగన్ రెడ్డికి భయపడి. అటువంటి ఆదినారాయణ రెడ్డిని నీకు మేము రెండు సీట్లు గెలుస్తాను, నీకు గాజులు పంపిస్తామని ప్రెస్ మీట్ ఇచ్చాడు. మా ఆదినారాయణ చాచోడుగా కింది పంపించాడు. నీ వంకరపుతి నా నీ వంకరపుతి అందరికీ తెలుసు, నువ్వు ఇష్టం వచ్చి నువ్వు మాట్లాడినావు, నువ్వు కార్యకర్తను. ఈరోజు ఏదో మా దగ్గర వ్యవస్థ ఉందంట, మేము గలాడకపోతే ఆయన భయపడతాడంట. మాకు వ్యవస్థ లేనప్పుడు నేను మాట్లాడినాము. నీకు వ్యవస్థ ఇప్పుడు మా దగ్గర ఉంది, వ్యవస్థ అందరికీ ఒకటే వ్యవస్థనే, ప్రజాస్వామ్య వ్యవస్థ. ఇప్పుడు రెండు వేలు ఇప్పుడు ఎనిమిది నెలలు అయింది ప్రభుత్వం మేము అధికారంలోకి వచ్చి. ఏ ఒక్క కార్యకర్తన్నా మేము కొట్టడం కానీ లేదా ఎవరన్నా ఫ్యాక్షన్ లేపడం కానీ జరిగిందా? రెండు వేల నాలుగు ఆదినాడు అయిపోతే అధికారం వచ్చిన తర్వాత ఆదేంటి అభివృద్ధి, ఫ్యాషన్ ముద్దు ఫ్యాక్షన్ వద్దు అని చెప్పి మంచి స్కీమ్తో ముందుకు వెళ్ళాం ఆదినాడు. ఈరోజు ఆదినాడు విమర్శించిన నైతిక హక్కు సుధీర్రెడ్డి కాదు, వైఎస్ఆర్ పార్టీ ఎవరికి ఎవరికి లేదు. మళ్ళీ ఏదో రమేష్ ఏందో రమేష్ అన్నతో మేము పద్నాలుగు మేము గెలిచామంట. రెండు వేల నాలుగు ఆదినాడు ఎమ్మెల్యేగా పోటీ చేసినప్పుడు ఈ రెండు వేలతో గెలిచాడు. రెండు వేల తొమ్మిదిలో అదే రమేష్ మాకు ఆపోజిట్ ఉన్నప్పుడు ఏడు వేల సీట్లతో గెలిచాం. కొత్తగా పార్టీ అప్పుడు వీళ్ళు కూడా అదే తెలుగుదేశం పార్టీలో ఉన్నారు, వీళ్ళు కూడా అదే ఆదినాడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు. అందరూ ఏకమైన ఏడు వేలతో గెలిచాం. రెండు వేల పద్నాలుగులో తొమ్మిది వేలతో గెలిచాం. అప్పుడు రమేష్ ఆపోజిటే మాకు. రెండు వేల పంతొమ్మిదిలో మేము ఎమ్మెల్యే ఆదినాడు పోటీ చేయలే, రెండు వేల ఆదినాడు పోటీ చేశాడు. వీళ్ళంతా అనకాపల్లి పోయారమ్మా, సీఎం రమేష్ నాయుడు కానీ సురేష్ నాయుడు కానీ వీళ్ళంతా ఎవరిక్కడ మాకు సపోర్ట్ చేశారు వీళ్ళు? అక్కడ ప్రజలు ఆదినాడు ఒక బ్రాండ్, ఆదినాడు గెలిచి మనం అభివృద్ధి అని చెప్పి అక్కడ ప్రజలు ఓటు వేశారు మాకు.
ఈయన ఈయన ఉండి మాకేం ఉద్ధరించడం లేదు, మాకేం సాయం చేయలేదు. వాళ్ళ వాళ్ళ అన్నగారు అన్నదమ్ములంతా కలిసి అనకాపల్లి పోయారు వాళ్ళ ఓట్ల కోసం. ఇరవై సంవత్సరాలు ఆదినారాయణ అభివృద్ధి ఇచ్చి రెండు డకెట్లు నేను ఇచ్చి ఎంతో చేస్తా అంట. నీకు ఒక్కసారి నీకు యాభై రెండు వేలతో నీ ప్రజలు గెలిపించే నీకు సుఖం చూపించావు ప్రజలందరికీ. నువ్వు నేను ఎత్తితే నేను సాగుకారు అంటావు, నీ సాగుకారు కన్నా సాగులోడు మేలని ఒక సామెత ఉంది, చదువుకున్నాను సాగులోడు మేలని. నువ్వు నీ సాగుకారు దాన్ని ఏం చేసావు? గుంజినా ప్రజల నుంచి అన్నీ ఒక్క చెట్టు నాటినావా? నువ్వు నువ్వు ఒక డాక్టర్ ఉండి ఏ రోజున ఒక ఐదు వేలు కానీ పదివేలు కానీ సొంతంగా ఇచ్చావు హాస్పిటల్ డబ్బులు? ఇష్టం వచ్చాడు ఏమో సాగుకారి. నీ సాగుకారి ఏంది? నీ ఇంటి సాగుకారి నువ్వు, ప్రజలకు కాదు. నీ నీ సాగుకారు నీ ఇంటికి, నీ పిల్లలకు, నీ కూతురికి, నీ భార్యకు చూపించుకో. నీ యొక్క దళిత భాష నువ్వు మానుకుంటే ఇంకా మంచిది. నువ్వు ఎనిమిది నెలలు కాదు, ఇంకా నీకు పద్నాలుగు నెలలు కాదు, నీకు మళ్ళీ అరవై నెలలు ఇచ్చే నీ ప్రజల దగ్గర నీకు రాని జమ్మలో చెప్పులతో కొడతారు నువ్వు జమ్మలోకి వచ్చావంటే. నేను చూశాను ఆల్రెడీ. ఇంకా ఆదినారాయణ అభివృద్ధి ఎవరు తట్టుకోలేరు. నువ్వు ఏదో బీజేపీతో నువ్వు పైన సెంట్రల్ ఫండ్స్ తెప్పి అంటున్నావు. ఆదినాడు బీజేపీతో మాట్లాడి శాసక స్కీమ్తోనే ఈరోజు సెంట్రల్ అది గండికోట్ల యాభై ఏడు కోట్లతో బీజేపీతో మాట్లాడి తెచ్చింది. అది శాసక స్కీమ్ సెంట్రల్ ఫండ్స్. అది అది ఆయనకు తెలియదు. ఆ జిమ్మలో ఇది యాభై ఏడు కోట్లు వచ్చింది, ఇది ఏ ఫండ్స్ ఆయన తెలియదు, ఆయన శాసక తెలియదు, జలజీవన్ మిషన్ తెలియదు, అతనికి ఏం తెలియదు. కనీసం ఆ సంఖ్యలో బ్రిడ్జి ఆదినాడు ఎమ్మెల్యే టైంలో దాన్ని బాగా మంచి రన్వే జరుగుతుంది బ్రిడ్జి, దాన్ని ఆపుతాను అధికారంలోకి వచ్చానే. వేపరాల రోడ్డు తెగిపోయింది, నువ్వే అధికారం ఉండవు. రెండు వేల పంతొమ్మిది నువ్వు అధికారం ఉండవు. వేపరాల జిమ్మ రోడ్డు తెగిపోయింది, అందరు ప్రజలు చూశారు కదా. నువ్వు సాగుకారు కదా, నీ సొంత లేకపోతే కనీసం ఆ రోడ్డు అయినా వేయించచ్చు కదా. ఆ రోడ్డు అయినా కనీసం నువ్వు సాగుకారు అంటావు. ఆ సాగుకారు ప్రజల కోసం నీ దాంట్లో వంద రూపాయలు ఐదు రూపాయలు ఖర్చు పెట్టావా? ఆదినాడు ప్రతిపక్షం ఉండి కూడా నీకు ఆ వేపరాలకు సొంత ఖర్చులు చేశాడు. ఈరోజు ఇదే వేపరాలకు బ్రిడ్జి వేస్తాడు, జమ్మల టు వేపరాల పదహైదు కోట్లు బ్రిడ్జ్ కూడా శాంతి అయిపోతాం తొందరలో. అభివృద్ధి ఆదినాడు గురించి మాట్లాడితే నీ నోరు కాదు, నీ ముఖం కూడా పోతా ఈసారి. నీ ఇష్టం వచ్చిన భాష నువ్వు మాట్లాడినా అనుకో, నీ మూతి నువ్వు అసలు నిచ్చులో నుంచి నువ్వు బయటకు రావు. మేము తలుచుకుంటే నిచ్చులో నుంచి కూడా నువ్వు అధికారం పట్టిన వాళ్ళని తిడతావు, నీతో పనిచేసే రామసుబ్బారెడ్డిని తిడతావు, నువ్వు రామసుబ్బమ్మ అంటావు. వాళ్ళు కూడా లాస్ట్ నీ చిత్రించుకున్నారు ఈ సుధీర్ రెడ్డిని. ఏమంటే జగన్ కోసం అని ఒక ప్రభుత్వం ఒక పార్టీలో నన్ను పనిచేశారు, వాళ్ళు రిగ్గింగ్ చేశారు. మాకు ఆదినాడు మాకు ఓట్లు వల్ల ఆ ఊర్లో రామసుబ్బారెడ్డికి సుధీర్ రెడ్డి రిగ్గింగ్ చేయాలి రామసుబ్బారెడ్డి. మరి ఆయన విమర్శిస్తారు, ఇద్దరు శత్రువులు కలిసి నాకు టీడీపీలో ఉన్న శత్రువులు మోసం చేశారంట. ఈయన చేసే పాపాలన్నీ ప్రజలు గమనించారు, ఓట్లు వేయలే కాబట్టి అతనికి భూస్థాపన చేశారు అతన్ని. నెక్స్ట్ సుధీర్ రెడ్డి రాజకీయాలే కాదు కదా, సర్పంచ్ వాళ్ళ ఊళ్ళో పరిమితం అంతే. ఆడ జెడ్పీసీకి వెళ్తలేడు, మండల ప్రెసిడెంట్కి వెళ్తాడు. నీ నీ స్థాయి అయిపోయింది, నువ్వు ప్రశాంతంగా పోయి నువ్వు ఎట్లా మత్తు చేసే డాక్టర్ తెలుసు, మత్తు చేసే తెలుసు ఆల్రెడీ. కాబట్టి మత్తు ఏమన్నా చెప్పుకొని పిల్లలు సూదులు నువ్వు పోయేది మేలు. ఎందుకు ఈ రాజ్యము రాజకీయ భ్రష్టు ఇచ్చావు? నువ్వు మాట అర్హత లేదు, నీకు రెండు లేవు కాబట్టి నెక్స్ట్ ఎప్పుడన్నా ఆదాయాన్ని కానీ వాళ్ళ కుటుంబం గురించి మాట్లాడితే మాత్రం నీకు తగిన శాస్త్రి బుద్ధి రెండు చెప్తాం.